హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య అలాగే తన ఫ్రెండ్ ఆదిత్య ఇద్దరు కూడా రోడ్లో అలాగే నడుచుకుంటూ వెళ్తూ పొలాల్లోకి వెళ్ళిపోతారు. ఇక ఆద్య పొలాలన్నీ చూపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య పొలాలన్నీ చూసి ఇలా అంటూ ఉంటాడు, వావ్ ఇదంతా చాలా సూపర్గా ఉంది ఆద్య అని అంటూ ఉంటే, నీకు నచ్చిందా, చాలా బాగుంది కదా అని ఆద్య అంటూ ఉంటే అప్పుడు ఇలా అంటాడు ఆదిత్య, నీలాగా ఇంత అందంగా ఉంది, నచ్చకుండా ఎలా ఉంటుంది చెప్పు అని అంటూ అనేస్తాడు. ఇక అప్పుడే ఈ పొలాలన్నీ మా పెదనాన్న వాళ్ళవే, చూడు ఎంతలా ఉన్నాయో అని అంటూ ఆద్య చెప్తూ ఉంటే, అవును it's so beautiful అని అంటూ అలా మాట్లాడుతూ ఆద్య వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ ఎంత బాగుంటుందో అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆదిత్య ఇలా అంటాడు, అంతా చూడు ఏ మట్టి అంటుకుంటుంది అని అంటూ ఆదిత్య అంటే అప్పుడు ఆద్య ఇలా అంటూ ఉంటుంది, అంటుకో నువ్వు, మట్టి అంటుకుంటే ఏమవుతుంది, ఇప్పుడు మనం తింటుందంతా మట్టిలో నుంచి వచ్చేదే కదా, తింటే మనం తిన్నప్పుడు తప్పు లేనప్పుడు కాళ్ళకి మట్టి అంటుకుంటే ఏమవుతుంది, రైతులు తెలుసా ఎంత గ్రేటో, వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది.
ఇదంతా
ఇంకా రైతులు పొలంలో ఇంత కష్టపడి పనిచేస్తారు కదా, కనీసం అందులో కాలు కూడా చెప్పు వేసుకొని తొక్కరు తెలుసా, అంత గ్రేట్గా వాళ్ళు పవిత్రంగా పండిస్తారు. అలాంటిది మన కాలుకి మట్టి అంటుకుంటే ఏమవుతుంది, వాళ్ళు 24 అవర్స్ ఆ మట్టిలోనే పనిచేస్తారు. ఆ మట్టికి కలిపి ఇంకా వాళ్ళు అదే పనిలో మనకి పంట పండించి మనకి ఇప్పుడు ఫుడ్ పెడుతున్నారు, అదంతా వాళ్ళ గ్రేట్నెస్సే కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆదిత్య అంటాడు, వావ్ ఆద్య నువ్వు ఇండియాకి వచ్చాక చాలా మారిపోయావు, అసలు ఇవన్నీ చాలా కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు నువ్వు, అసలు ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు, కానీ చాలా గ్రేట్గా అనిపిస్తుంది అని అంటూ ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా నవ్వుతూ ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా నాకు చాలా నచ్చేస్తారు ఆదిత్య, ఇక్కడ రైతులు వీళ్ళంతా ఎంత కష్టపడతారో తెలుసా అని అంటూ చెప్తూ ఉంటుంది ఆద్య. ఇక అప్పుడే బాగానే తెలుసుకున్నావు ఆద్య నువ్వు అని అంటూ అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ రోడ్లెంబటి అదే పొలాలెంబటి తిరుగుతూ ఉంటారు. ఇక అప్పుడే జానకి ఇంట్లో పనిచేసుకుంటూ ఉండగానే శ్రీను అక్కడికి వస్తాడు. వచ్చి అటు ఇటు అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక శ్రీను వెతుకుతూ ఉండటం జానకి గమనించేస్తూ ఉంటుంది. ఇక శ్రీను అటు ఇటు ఆ గదిలో ఈ గదిలో అంతా వెతుకుతూ ఎక్కడ ఏం కనిపించకపోవటంతో ఆద్య కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చేసి అత్తయ్య అత్తయ్య అని అంటే, ఏంటి శ్రీనయ్య ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని అడగగానే ఆద్య ఆద్య ఎక్కడ ఉంది అని అంటూ అడుగుతాడు. ఆద్య తన ఫ్రెండ్ని తీసుకొని పొలాలకి చూపించడానికి వెళ్ళింది, ఊరంతా తిరిగి చూపిస్తానని చెప్పింది అని అంటూ చెప్పగానే అవునా అలా ఎలా వెళ్తుంది అని అంటూ శ్రీను సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఎందుకు వెళ్ళకూడదు అని అంటే ఇంకా తను వెళ్ళకూడదు, ఆద్య వాడితో వెళ్ళటం ఏంటి అని అంటే శ్రీనయ్య అతను తన ఫ్రెండ్, అలా మాట్లాడతావేంటి అని అంటే ఫ్రెండ్ లేదు ఏమీ లేదు, ఆద్యతో వెళ్తే నేను వెళ్ళాలి అంతేకాని వేరే వాళ్ళు ఎలా వెళ్తారు అత్తయ్య అని అంటే ఇంకా అప్పుడు జానకి అంటుంది, శ్రీనయ్య నువ్వన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నావు, ఆద్య నీకు ఇప్పుడు సొంతం కాదు, నువ్వు చారుని పెళ్లి చేసుకున్నావు, నీకు చారు సొంతం, చారు గురించి నువ్వు అలా మాట్లాడాలి కానీ ఆద్య గురించి అలా మాట్లాడకూడదు అని అంటూ చెప్పగానే అప్పుడు శ్రీను ఇలా అంటూ ఉంటాడు, లేదు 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 అత్తయ్య, నేను ఆద్య గురించి మాత్రమే ఆలోచిస్తాను, అసలు అది నాది పెళ్ళేనా అత్తయ్య, అసలు పెళ్ళి అలా ఎవరైనా చేసుకుంటారా చెప్పండి, నన్ను మోసం చేసి ఆ చారు పెళ్లి చేసుకుంది, అప్పుడు నేను తనకి భర్తనయ్యానేమో కానీ నాకు మాత్రం భార్య ఎప్పటికీ కాలేదు, తన్ని నేను నా భార్యగా నేను ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేను, నాకు దూరంగా ఉన్నా సరే ఆదిని నేను యాక్సెప్ట్ చేస్తాను తప్ప చారుని నేను చేయలేను అత్తయ్య, అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు నాకేమీ అర్థం కావట్లేదు అంటే శ్రీనయ్య నువ్వు వెళ్ళి ఇబ్బంది పెట్టొద్దు అని అంటూ జానకి అంటూ ఉంటే ఏం పర్వాలేదు ఇప్పుడు నేను వెళ్ళాల్సిందే అనేసి ఇంకా చాలా ఫాస్ట్గా అక్కడ గొడుగు తీసుకొని శ్రీను వెళ్ళిపోతూ ఉంటాడు.
అది
అప్పుడు జానకి శ్రీనయ్య సీనయ్య అని అంటూ పిలుస్తూ ఉంటుంది. అయినా సరే సీను వినిపించుకోకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఆద్య అలా పొలంలో అంత చూపిస్తూ ఉన్నప్పుడు సడన్గా ఒక చోట నిలబడి ఇంకా అలా అది వాటర్ the house ఉంటుంది కదా, అక్కడ నిలబడి ఆ పొలాలన్నిటి గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అవన్నీ చూస్తూ ఇంకా సడన్గా వాటర్ వైపు చూస్తే ఆ వాటర్లో ఆద్య ఫోటో కనిపిస్తూ, అంటే ఆద్య నీడ ఫేస్ కనిపిస్తూ ఉంటుంది నీళ్ళలో. అది చూసి ఆదిత్య అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య అటు ఇటు చూస్తూ ఏంటి ఏమీ మాట్లాడు అని అనుకుని ఆదిత్య వైపు చూసేసరికి ఆదిత్య నీళ్ళలో ఆద్య ఫేస్ని ముద్దు పెట్టుకుందామని అలా మెల్లగా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆద్య గమనించాక అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇటుపక్క శ్రీను గొడుగు పట్టుకొని కోపంగా వస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య అక్కడ నీళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నాడని ఇలా వంగి చూసేసరికి తను ఆద్య కనిపించేసి తనది ముద్దు పెట్టుకోబోతూ ఉంటుంది కదా, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా అప్పుడు రాయి తీసుకొని ఇంకా దగ్గరికి వెళ్ళిన ఆదిత్యకి ఆ నీళ్ళల్లో గట్టిగా కొట్టేస్తుంది. ఇక అప్పుడు అక్కడ ఉన్న ఫ్రేమ్ చెడిపోతుంది కదా, ఇంకా కనిపించకుండా చిందరవందరగా అనిపోతుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటే ఏంటి ఏంటి ఆద్య ఏం చేస్తున్నావు అని అనేసరికి ఇంకా what is this Aadya అని అంటే what was that అని అంటూ ఆద్య అంటుంది. నువ్వెందుకు అలా చేస్తున్నావు అని సీరియస్గా అనేసరికి అది నేను అని అంటూ ఉంటే హా నువ్వు చెప్పు ఎందుకు అలా చేస్తున్నావు అని అంటూ ఆద్య అంటుంది. అప్పుడు సరే పద ఇక్కడ నుంచి అని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే ఇలా ఆద్య అలా వెళ్తూ ఉండగానే ఇంకా అందరూ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి ఇంకా ఆద్య తాతయ్య బాగున్నారా అని అంటూ దగ్గరికి వెళ్తుంది. ఒక అతను పంచ అలాగే బనియన్ వేసుకుని కూర్చుంటాడు. ఇక ఇదేంటి, what is the dress అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక అప్పుడు ఇది ఇలాంటి డ్రెస్లు ఇక్కడ ఊర్లలో చాలామంది వేసుకుంటారు, ఇక్కడ ఇది చాలా ఫేమస్ అని అంటూ ఆద్య ఒక్కొక్కటి గురించి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అతను అడుగుతూ ఉంటాడు. ఇక వచ్చే పోయే వాళ్ళందరూ కూడా ఆదిని ఇంకా అంతా పలకరిస్తూ ఉంటారు. అమ్మ ఆద్య తిన్నావా, అమ్మ ఆద్య ఎక్కడికి వెళ్ళావు, కనిపించట్లేదేంటి అని కనిపించిన ప్రతి ఒక్కరూ ఆద్య గురించి అడుగుతూ ఉండటంతో ఇక ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయి ఇంకా ఆదిత్య ఇలా అంటాడు, అవును ఆద్య నిన్నే అందరూ పిలుస్తున్నారు, నన్ను ఎవరు పలకరించరేంటి అని అంటే పరిచయం ఉండాలి కదా, నువ్వు వాళ్ళకి ఎవరో తెలియదు, నేను తెలుసు కాబట్టి నాకు పలకరిస్తున్నారు, నువ్వెవరో తెలియదు కాబట్టి నేను పలకరించట్లేదు అని అంటే ఓ తెలిస్తేనే పలకరిస్తారా, ఏదో జస్ట్ హాయ్ చెప్పొచ్చు కదా అని అంటూ ఆదిత్య అంటే మరి హాయ్ చెప్పు మరి అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా వేరే ఒక ఆవిడ వాళ్ళ భర్తను తిట్టుకుంటూ అలా సీరియస్గా వస్తూ ఉంటుంది. ఆవిడ్ని చూసి ఇంకా ఈమెతో నేను మాట్లాడతాను చూడు అని అలా వస్తూ సడన్గా హాయ్ అని అంటాడు. అలా అనేసరికి ఏంటి ఏమన్నావు అంటే హాయ్ అని అన్నా అని అంటే హాయ్ అంటావా, హాయ్ అంటే మా ఊర్లో బర్రె అని అర్థం, నువ్వు నన్ను ఇలా పిలుస్తావా అని అంటూ ఇంకా ఆదిత్యని పట్టుకొని కొడుతూ ఉంటుంది. ఇక కొట్టపోతే ఆదిత్య పారిపోతాడు. ఇంకా అప్పుడు ఆద్య నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య అలా కొట్టేసిందేంటి, ఇప్పుడు నేనేం తప్పు చేశాను, ఏం తప్పు మాట్లాడాను అని అంటూ ఉంటే ఇక్కడ హాయ్ అంటే ఇంకా వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు.
మరి ఎలా నేను వాళ్ళని
వాళ్ళు పలకరించేది అని అంటే అమెరికా అయితే హాయ్ చెప్పాలి, ఇండియా అయితే నమస్కారం చెప్పాలి అని ఆద్య అంటుంది. అలా అనేసరికి ఓ అలాగా అని అంటూ ఇంకా సరేలే పద తల్లి పద అని అంటూ ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇంకా శ్రీను అక్కడికి వచ్చేస్తాడు. శ్రీను వచ్చేసరికి ఇక అప్పుడు సడన్గా శ్రీనుని చూసి ఆద్య ఏంటి శ్రీను నువ్వు ఇలా అని అంటే ఇంకా అప్పుడే శ్రీను ఏ రాకూడదా అని అంటూ గొడుగు తీసుకొచ్చాను అని అంటూ చెప్తాడు. గొడుగా ఎవరికి అని అంటూ ఆద్య అంటే ఎవరికేంటి ఇంకా నీకే, వర్షం పడుతుంది కదా అందుకనే అంటే ఇక్కడ వర్షం ఎక్కడుంది శ్రీను, వర్షం లేదు కదా అని ఆద్య అంటే వచ్చేస్తుంది చూడు మబ్బులు ఎలా పట్టుకున్నాయో అని అంటూ చెప్తే ఇంకా రాలేదు కదా అని అంటే వస్తుందని ముందు జాగ్రత్త అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆద్య అలా సీరియస్గా చూస్తూ ఉన్నట్టుగా నటిస్తూ సీరియస్గా ఉంటుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, సరే ఇలా ఇదిగో గొడుగు అని అంటూ గొడుగు పడతాడు. అప్పుడు ఆద్య ఇలా అంటుంది, ఎందుకు శ్రీను ఇలా విసిగిస్తావు, ఇక్కడ వర్షం ఎక్కడ లేదు కదా అంటే ఎండ నుంచి తప్పించుకోవటానికి అని శ్రీను అంటాడు. ఇక అప్పుడే ఆదిత్య ఇలా అంటాడు, హలో ఎక్స్క్యూజ్ మీ, నేను తనతో కొంచెం ప్రైవసీగా మేము మాట్లాడుకోవాలి, కొంచెం పక్కకి వెళ్తారా అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నేను పక్కకి వెళ్ళాలా, నేను వెళ్ళను అని శ్రీను అంటే ఆద్య అంటుంది, సరే ఏం కాదు శ్రీను నువ్వు వెళ్ళు, ఇక్కడ నుంచి వెళ్ళిపో మా దగ్గర నుంచి అని అంటే ఎందుకు వెళ్ళాలి నేను వెళ్ళను అని అంటే ఇక అప్పుడే ఆదిత్య ఇంకా we need to space అని అంటే మధ్యలో వచ్చి నిలబడతాడు శ్రీను. ఇక ఇప్పుడు స్పేస్ తీసుకోండి అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు శ్రీను ఇలా చేస్తావు, కొంచెం పక్కకు తప్పుకో అంటే సరే అని గొడుగు పట్టుకొని ఇంకా ఆద్య వెనకాల నిలబడతాడు. ఇక అప్పుడే ఆదిత్య అలా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడు కోపంగా చూస్తూ ఉంటే ఆదిత్య తను మాట్లాడటం మొదలు పెడతాడు. ఆద్య, నేను ఇంతకుముందు నీకు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వేమన్నావు, ఏమీ లేదు జస్ట్ ఫ్రెండ్స్ అని అన్నావు, కానీ ఇప్పుడు ఈ వెదర్, ఈ వాతావరణం ఇక్కడ ఇదంతా చూస్తూ ఉంటే నాకు మళ్ళీ నీకు ప్రపోజ్ చేయాలనిపిస్తుంది అని అంటూ ఉండగానే శ్రీనుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఆద్య ఇలా తన వైపు చూస్తూ ఆదిత్య వైపు నిలబడి ఉండగానే ఆదిత్య మోకాళ్ళ మీద కూర్చొని ఇంకా సూట్లో నుంచి రోజ్ ఫ్లవర్ తీసి ఆద్యకి ఇస్తూ ఇలా అంటూ ఉంటాడు, I love you Aadya, I love you so much అని అంటూ రోజ్ ఫ్లవర్ ఇస్తే ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది తీసుకోవాలా వద్దా అనేసి. ఇక అప్పుడు శ్రీను అక్కడే ఉంటాడు కాబట్టి శ్రీనికి అర్థం అవ్వాలి, తన మీద దూరం అవ్వాలి అని చెప్పి ఆలోచించుకొని ఇలా శ్రీను ఉంటాడు కదా, శ్రీను ముందల కావాలని ఇంకా ఆదిత్య ఇచ్చిన రోజ్ ఫ్లవర్ తీసుకొని thanks చెప్తుంది. ఆ మాట వినేసి శ్రీను కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే thanks చెప్పి I love you two అని చెప్పి ఆద్య చెప్తుంది. ఆ మాట వినేసరికి ఇంకా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే Aadya I love you too చెప్పగానే ఆదిత్య అక్కడ నుంచి పరిగెత్తుకుని పక్కకి వెళ్ళిపోతాడు. డాడీతో చెప్పాలి, ఇక నాకు పెళ్లి సంబంధాలు చూడొద్దు, నేను ఆద్యని చేసుకుంటాను అని డాడీతో చెప్పాలి అని అంటూ చాలా టెన్షన్ పడుతూ ఇంకా వెంటనే అక్కడ నుంచి పారిపోతాడు. ఆదిత్య పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆద్య అలా చూస్తూ ఉంటే ఇక శ్రీను సీరియస్గా ఇలా అంటాడు, ఏంటి ఆద్య నువ్వు ప్రపోజ్ చేయటం ఏంటి, నువ్వు ఓకే చెప్పటం ఏంటి అని అంటే మరి ఏం చేయను శ్రీను, ఇంకేం చేయను నేను అని అంటూ ఉంటే లేదు నువ్వు అలా చెప్పటానికి వీల్లేదు అని అంటే ఏ నీకెందుకు గొడవ, నీకు ఆల్రెడీ చారుతో పెళ్ళైపోయింది కదా అని చెప్పి ఆద్య గట్టిగా మాట్లాడుతుంది. ఇక అప్పుడే అది కాదు ఆద్య, నా మాట విను అంటే ఇంకా నేను ఎవరి మాట వినను అని అంటూ ఆద్య సీరియస్గా అంటూ ఇలా సీరియస్గా చెప్పేస్తూ ఉంటుంది. ఇక నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో శ్రీను అని అంటూ ఉంటే లేదు నేను వెళ్ళిపోను, నువ్వు అసలు ఎందుకు చెప్పావు, నేను చారుని పెళ్లి చేసుకున్నా కానీ ఇంకా నాకు అది అక్కర్లేదు, నీతోనే ఉంటా అని అంటూ ఇలా గొడవ గొడవ చేసేస్తూ ఉంటే ఇంకా ఆద్య సీరియస్గా అటువైపు చూస్తే ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఎలాగోలాగా శ్రీనుని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయేలా చేస్తుంది ఆద్య.
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరినీ పలకరించుకుంటూ వస్తూ ఉంటే ఇక ఇక్కడేమో వెంకట్రావు, శివ్ అలాగే చలపతి ఇద్దరు జైల్లో ఉంటారు కదా, వాళ్ళిద్దరూ బాధపడుతూ నొప్పులతో ఉంటే ఇక అప్పుడే చారు వాళ్ళు కానిస్టేబుల్స్తో ఇలా అంటారు, ఏంటి మీరు డబ్బులు తీసుకున్నారు విడిపించొచ్చుగా అంటే, ఇప్పుడు డబ్బుల గురించి ఎందుకులేమ్మా, సారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు అని ఏంటో చెప్తాడు. ఇక సరే మా నాన్నకి ఈ లంచ్ బాక్స్, మా మావయ్యకి ఇది, ఈ బాక్స్లో అయినా ఇవ్వండి అని అంటే ఇక ఎవరిది వాళ్ళకే ఇవ్వాలమ్మా అంటే అవును ఖచ్చితంగా ఇది మా నాన్నకి ఇవ్వండి, ఇదేమో మా మావయ్యకి ఇవ్వండి అని అంటూ చెప్తే సరే అని చెప్పేసి ఇక అప్పుడు లోపలికి తీసుకెళ్ళు, ఇది నాన్న ఇది మావయ్య, ఇది నాన్న ఇది మావయ్య అని లోపలికి వెళ్తాడు. అంతలో ఎవరో వేరే వాళ్ళు మాట్లాడేసరికి ఇక అప్పుడే కానిస్టేబుల్ కన్ఫ్యూజ్ అయిపోతాడు. అతను మాట్లాడి వెళ్ళిపోగానే ఇది నాన్న ఇది మావయ్య అని అంటూ ఇంకా కన్ఫ్యూజ్గా సరే ఏదో ఒకటిలే అని చెప్పి లోపల తీసుకెళ్ళి ఇస్తాడు. ఇక మన కూతురు ఇచ్చింది ఎక్కరా అని అంటే ఇదిగో ఇది మీ కూతురు ఇచ్చింది అని అంటూ ఇచ్చేస్తాడు. ఇక అప్పుడే ఇక్కడేమో వెంకట్రావుకి అలాగే అతనికి లంచ్ బాక్సులు ఇస్తే ఇది నా కూతురు ఇచ్చింది కదా, నా కూతురు నా కోసం ఏదైనా మంచిది పెట్టుంటుంది అని అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేస్తాడు. ఇక వెంకట్రావు ఏమో ఇబ్బంది పడుతూనే ఓపెన్ చేస్తాడు. ఇంకా వెంకట్రావుకి లెగ్ పీస్లు అన్నీ వస్తాయి. ఇంకా బాక్సులు మారిపోతాయి కదా. ఇక ఇక్కడేమో చలపతికి ఇంకా వేరేగా కారంగా వచ్చేస్తుంది. అది చూసి చలపతి టెన్షన్ పడుతూ నా కూతురింటి నాకు ఇలా పంపించింది అని అంటూ ఇంకా వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్, రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.